Welcome to Agmarks. ఆంధ్రప్రదేశ్లో కూరగాయల ధరలు ఏ విధంగా ఉన్నాయో ఒక్కసారి చూద్దాం. పెద్ద ఉల్లిపాయ హోల్సేల్లో కేజీ ముప్పై రెండు అయితే రిటైల్లో ముప్పై ఏడు నుండి నలభై ఒక్క రూపాయల మధ్యలో ఉంది కేజీ. ఇక చిన్న ఉల్లిపాయ హోల్సేల్లో నలభై ఎనిమిది, రిటైల్లో యాభై ఐదు నుండి అరవై ఒకటి. టొమాటో హోల్సేల్లో ఇరవై తొమ్మిది అయితే రిటైల్లో ముప్పై మూడు నుండి ముప్పై ఏడు. ఇక పచ్చిమిర్చి హోల్సేల్లో నలభై రెండు ఉంటే రిటైల్లో నలభై ఎనిమిది నుంచి యాభై మూడు. బీట్రూట్ హోల్సేల్లో ముప్పై మూడు అయితే రిటైల్లో ముప్పై ఎనిమిది నుంచి నలభై రెండు రూపాయల మధ్యలో ఉంది. ఇక బంగాళాదుంప హోల్సేల్లో ఇరవై తొమ్మిది, రిటైల్లో ముప్పై మూడు నుంచి ముప్పై ఏడు మధ్యలో ఉంది. పచ్చి అరటి హోల్సేల్లో పది రూపాయలు, రిటైల్లో పన్నెండు నుండి పదమూడు. ఇక తోటకూర ఒక కట్ట హోల్సేల్లో పదకొండు రూపాయలు అయితే రిటైల్లో పదమూడు నుండి పద్నాలుగు మధ్యలో ఉంది. ఇక ఉసిరికాయ హోల్సేల్లో అరవై, రిటైల్లో అరవై తొమ్మిది నుంచి డెబ్బై ఆరు మధ్యలో ఉంది కేజీ. ఇక బూడిద గుమ్మడి హోల్సేల్లో ఇరవై మూడు, రిటైల్లో ఇరవై ఆరు నుండి ఇరవై తొమ్మిది. బేబీకార్న్ హోల్సేల్లో యాభై రెండు అయితే రిటైల్లో అరవై నుండి అరవై ఆరు మధ్య. ఇక అరటి పువ్వు హోల్సేల్లో పద్నాలుగు, రిటైల్లో పదహారు నుండి పద్దెనిమిది. క్యాప్సికమ్ హోల్సేల్లో నలభై ఐదు అయితే రిటైల్లో యాభై రెండు నుండి యాభై ఏడు. ఇక కాకరకాయ హోల్సేల్లో కేజీ ముప్పై ఎనిమిది అయితే రిటైల్కి వచ్చేసరికి నలభై నాలుగు నుండి నలభై ఎనిమిది మధ్యలో ఉంది. ఇక బటర్ బీన్స్ హోల్సేల్లో నలభై ఏడు అయితే రిటైల్లో యాభై నాలుగు నుండి అరవై మధ్యలో ఉంది. ఇక చిక్కుడుకాయ హోల్సేల్లో ముప్పై ఒకటి, రిటైల్లో ముప్పై ఆరు నుండి ముప్పై తొమ్మిది. క్యాబేజీ హోల్సేల్లో ఇరవై రెండు, రిటైల్లో ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది మధ్య. ఇక క్యారెట్ హోల్సేల్లో ముప్పై ఎనిమిది అయితే రిటైల్లో నలభై నాలుగు నుండి నలభై ఎనిమిది. ఇక కాలీఫ్లవర్ హోల్సేల్లో కేజీ ఇరవై తొమ్మిదిగా ఉంటే రిటైల్లో ముప్పై మూడు రూపాయల నుండి ముప్పై ఏడు రూపాయల మధ్యలో ఉంది. ఇక గోరుచిక్కుడు హోల్సేల్లో నలభై ఒకటి అయితే రిటైల్లో నలభై ఏడు నుండి యాభై రెండు. కొబ్బరి హోల్సేల్లో అరవై ఏడు అయితే రిటైల్లో డెబ్బై ఏడు నుండి ఎనభై ఐదు. చామదుంప ఆకులు హోల్సేల్లో పదమూడు అయితే రిటైల్లో పదిహేను నుండి పదిహేడు. ఇక చామదుంప హోల్సేల్లో ఇరవై ఐదు అయితే రిటైల్లో ఇరవై తొమ్మిది నుండి ముప్పై రెండు. కొత్తిమీర ఒక కట్ట హోల్సేల్లో పదిహేను రూపాయలు అయితే రిటైల్కి వచ్చేసరికి పదిహేను నుండి పదిహేడు రూపాయల మధ్యలో ఉంది. ఇక మొక్కజొన్న హోల్సేల్లో ముప్పై ఆరు అయితే రిటైల్లో నలభై ఒకటి నుండి నలభై ఆరు. దోసకాయ హోల్సేల్లో ఇరవై నాలుగు, రిటైల్లో ఇరవై ఎనిమిది నుండి ముప్పై. కరివేపాకు హోల్సేల్లో ఇరవై ఐదు, రిటైల్లో ఇరవై తొమ్మిది నుండి ముప్పై రెండు. సోయా ఆకులు ఒక కట్ట హోల్సేల్లో పన్నెండు రూపాయలు అయితే రిటైల్లో పద్నాలుగు నుండి పదిహేను. ఇక మునగకాయ హోల్సేల్లో అరవై రూపాయలు అయితే రిటైల్లో అరవై తొమ్మిది నుండి డెబ్బై ఆరు రూపాయల మధ్యలో ఉంది. ఇక వంకాయ హోల్సేల్లో నలభై అయితే రిటైల్లో నలభై ఆరు నుండి యాభై ఒకటి. పెద్ద వంకాయ హోల్సేల్లో ముప్పై రెండు అయితే రిటైల్లో ముప్పై ఏడు నుండి నలభై ఒకటి. కంద హోల్సేల్లో నలభై ఒకటి అయితే రిటైల్లో నలభై ఏడు నుండి యాభై రెండు. మెంతి ఆకులు ఒక కట్ట హోల్సేల్లో పది రూపాయలు అయితే రిటైల్లో పన్నెండు నుండి పదమూడు. ఇక ఫ్రెంచ్ బీన్స్ హోల్సేల్లో యాభై రూపాయలు అయితే కేజీ రిటైల్లో యాభై ఎనిమిది నుండి అరవై నాలుగు రూపాయల మధ్యలో ఉంది. ఇక వెల్లుల్లి హోల్సేల్లో నూట రెండు రూపాయలు అయితే రిటైల్లో నూట పదిహేను నుండి నూట ముప్పై రూపాయలు. అల్లం హోల్సేల్లో అరవై రెండు రూపాయలు అయితే రిటైల్లో డెబ్బై ఒకటి నుండి డెబ్బై తొమ్మిది. పచ్చి ఉల్లిపాయ హోల్సేల్లో ముప్పై తొమ్మిది, రిటైల్లో నలభై ఐదు నుండి యాభై. పచ్చి బఠానీ హోల్సేల్లో యాభై రూపాయలు అయితే రిటైల్లో యాభై ఎనిమిది నుండి అరవై నాలుగు. ఇక దొండకాయ హోల్సేల్లో ముప్పై నాలుగు అయితే రిటైల్లో ముప్పై తొమ్మిది నుండి నలభై మూడు రూపాయల మధ్యలో ఉంది.
ఇక నిమ్మ హోల్సేల్లో యాభై ఏడు రూపాయలైతే కేజీ రిటైల్లో అరవై ఆరు నుండి డెబ్బై రెండు మధ్యలో ఉంది. పచ్చి మామిడి హోల్సేల్లో నలభై అయితే రిటైల్లో నలభై ఆరు నుండి యాభై ఒకటి. పుదీనా ఒక కట్ట హోల్సేల్లో ఐదు రూపాయలైతే రిటైల్లో ఆరు రూపాయలు. ఇక మష్రూమ్ హోల్సేల్లో నూట యాభై రూపాయలు కేజీ ఉంటే రిటైల్కి వచ్చేసరికి నూట అరవై ఆరు నుండి నూట డెబ్బై నాలుగు మధ్యలో ఉంది. ఇక ఆవాల ఆకులు ఒక కట్ట హోల్సేల్లో పదమూడు రూపాయలైతే రిటైల్కి వచ్చేసరికి పదిహేను నుండి పదిహేడు రూపాయల మధ్యలో ఉంది. ఇక బెండకాయ హోల్సేల్లో ముప్పై రెండు రూపాయలైతే రిటైల్లో ముప్పై ఏడు నుండి నలభై ఒక్క రూపాయల మధ్యలో ఉంది. ఇక గుమ్మడి హోల్సేల్లో ఇరవై మూడు, రిటైల్లో ఇరవై ఆరు నుండి ఇరవై తొమ్మిది. ముల్లంగి హోల్సేల్లో ఇరవై ఐదు అయితే రిటైల్లో ఇరవై తొమ్మిది నుండి ముప్పై రెండు. బీరకాయ హోల్సేల్లో ముప్పై ఐదు, రిటైల్లో నలభై నుండి నలభై నాలుగు. శాలెట్ ఉల్లిపాయ హోల్సేల్లో ముప్పై మూడు, రిటైల్లో ముప్పై ఎనిమిది నుండి నలభై రెండు రూపాయల మధ్యలో ఉంది. ఇక పొట్లకాయ హోల్సేల్లో యాభై ఒకటి అయితే రిటైల్లో ముప్పై ఆరు నుండి ముప్పై తొమ్మిది. గోంగూర ఒక కట్ట హోల్సేల్లో పదకొండు అయితే రిటైల్లో పదమూడు నుండి పద్నాలుగు. పాలకూర ఒక కట్ట హోల్సేల్లో పద్నాలుగు రూపాయలు అయితే రిటైల్లో పదహారు నుండి పద్దెనిమిది. ఇక చిలగడ దుంప హోల్సేల్లో యాభై ఆరు రూపాయలు కేజీ ఉంటే రిటైల్కి వచ్చేసరికి అరవై నాలుగు నుండి డెబ్బై ఒక్క రూపాయల మధ్యలో ఉంది. ఇవి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కూరగాయల ధరలు ఈ రకంగా ఉన్నాయి. తెలంగాణ రైతు బజార్లో కూరగాయల ధరలు ఏ విధంగా ఉన్నాయో ఒక్కసారి చూద్దాం. తెలంగాణ కూరగాయల ధరలు మేడ్చల్, మల్కాజ్గిరి, కూకట్పల్లిలో ఈ విధంగా ఉన్నాయి. టమాటో లోకల్ మార్కెట్లో పదమూడు రూపాయలైతే కేజీ రైతు బజార్లో కేజీ ఇరవై మూడు రూపాయలు. వంకాయ లోకల్ మార్కెట్ ముప్పై రెండు, రైతు బజార్లో ఇరవై ఎనిమిది. బెండకాయ లోకల్ మార్కెట్లో యాభై, రైతు బజార్లో నలభై ఐదు. పచ్చిమిర్చి లోకల్ మార్కెట్లో యాభై రూపాయలు, రైతు బజార్లో నలభై. ఇక కాకరకాయ లోకల్ మార్కెట్లో యాభైగా ఉంటే రైతు బజార్లో నలభై రెండు రూపాయల కేజీ ఉంది. ఇక బీరకాయ లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై ఐదు. కాలీఫ్లవర్ లోకల్ మార్కెట్లో ముప్పై, రైతు బజార్లో ఇరవై మూడు. క్యాబేజ్ లోకల్ మార్కెట్లో ఇరవై, రైతు బజార్లో పదిహేను. క్యారెట్ లోకల్ మార్కెట్లో నలభై ఐదు, రైతు బజార్లో నలభై. ఇక దొండకాయ లోకల్ మార్కెట్లో ముప్పై ఐదు అయితే రైతు బజార్లో కేవలం ముప్పై ఒక్క రూపాయలే ఉంది. ఇక బంగాళాదుంప లోకల్ మార్కెట్లో ముప్పై, రైతు బజార్లో ఇరవై ఐదు. ఉల్లిపాయ నెంబర్ వన్ రకం లోకల్ మార్కెట్లో ముప్పై, రైతు బజార్లో ఇరవై నాలుగు. గోరుచిక్కుడు లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై ఐదు. దోసకాయ లోకల్ మార్కెట్లో ఇరవై రెండు, రైతు బజార్లో పద్దెనిమిది. ఇక సొరకాయ లోకల్ మార్కెట్లో ముప్పై, రైతు బజార్లో ఇరవై మూడు రూపాయలుగా ఉంది. అలాగే పొట్లకాయ లోకల్ మార్కెట్లో ముప్పై, రైతు బజార్లో ఇరవై మూడు. అరటికాయ లోకల్ మార్కెట్లో పదిహేను, రైతు బజార్లో పదకొండు. చిక్కుడు లోకల్ మార్కెట్లో అరవై ఐదు, రైతు బజార్లో యాభై ఐదు. చామదుంప లోకల్ మార్కెట్లో ముప్పై రెండు, రైతు బజార్లో ఇరవై ఎనిమిది. ఇక ములగకాడ లోకల్ మార్కెట్లో ఎనభై ఐదుగా ఉంటే రైతు బజార్లో కేజీ డెబ్బై ఐదు రూపాయలుంది. ఇక ఆకుకూరల విషయానికి వస్తే లోకల్ మార్కెట్లో ఇరవై ఐదు, రైతు బజార్లో ఇరవై. కంద లోకల్ మార్కెట్లో అరవై ఐదు, రైతు బజార్లో యాభై ఐదు. బీట్రూట్ లోకల్ మార్కెట్లో ముప్పై రెండు, రైతు బజార్లో ఇరవై ఎనిమిది. కీరా లోకల్ మార్కెట్లో ముప్పై, రైతు బజార్లో ఇరవై మూడు. ఇక ఫ్రెంచ్ బీన్స్ లోకల్ మార్కెట్లో నూట ఐదు రూపాయలుగా ఉంటే రైతు బజార్లో కేవలం తొంభై ఐదు రూపాయలుగా ఉంది.
ఇక ఆ తర్వాత రంగారెడ్డి సరూర్ నగర్ రైతు బజార్లో కూరగాయలు ఈ విధంగా ఉన్నాయి. టమాటా లోకల్ మార్కెట్లో ఇరవై ఆరు, రైతు బజార్లో ఇరవై ఐదు. వంకాయ లోకల్ మార్కెట్లో ముప్పై మూడు, రైతు బజార్లో ఇరవై ఎనిమిది. బెండకాయ లోకల్ మార్కెట్లో యాభై, రైతు బజార్లో నలభై మూడు. పచ్చిమిర్చి లోకల్ మార్కెట్లో నలభై ఐదు, రైతు బజార్లో నలభై. ఇక కాకరకాయ లోకల్ మార్కెట్లో నలభై ఏడు, రైతు బజార్లో నలభై రెండు రూపాయలుగా ఉంది. ఇక బీరకాయ లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై ఐదు. కాలీఫ్లవర్ లోకల్ మార్కెట్లో ఇరవై ఆరు, రైతు బజార్లో ఇరవై మూడు. క్యాబేజ్ లోకల్ మార్కెట్లో పద్దెనిమిది, రైతు బజార్లో పదిహేను. ఇక క్యారెట్ లోకల్ మార్కెట్లో నలభై ఐదు ఉంటే రైతు బజార్లో నలభై. దొండకాయ లోకల్ మార్కెట్లో కేజీ ముప్పై ఆరు ఉంటే రైతు బజార్లో కేవలం కేజీ ముప్పై ఒక్క రూపాయలే ఉంది. ఇక బంగాళాదుంప లోకల్ మార్కెట్లో ముప్పై, రైతు బజార్లో ఇరవై ఐదు. ఉల్లిపాయ నెంబర్ వన్ రకం లోకల్ మార్కెట్లో ముప్పై ఉంటే రైతు బజార్లో ఇరవై ఐదు. ఇక గోరుచిక్కుడు లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై రెండు. దోసకాయ లోకల్ మార్కెట్లో ఇరవై ఒకటి ఉంటే రైతు బజార్లో పద్దెనిమిది. ఇక సొరకాయ లోకల్ మార్కెట్లో పన్నెండు రూపాయలుగా ఉంటే రైతు బజార్లో కేవలం తొమ్మిది రూపాయలుగా ఉంది కేజీ. ఇక పొట్లకాయ లోకల్ మార్కెట్లో ఇరవై ఆరు, రైతు బజార్లో ఇరవై మూడు. అరటికాయ లోకల్ మార్కెట్లో పద్నాలుగు, రైతు బజార్లో పదకొండు. చిక్కుడు లోకల్ మార్కెట్లో అరవై, రైతు బజార్లో యాభై ఐదు. చామదుంప లోకల్ మార్కెట్లో ముప్పై మూడు, రైతు బజార్లో ఇరవై ఎనిమిది. ఇక ములగకాడ లోకల్ మార్కెట్లో డెబ్బై ఐదు, రైతు బజార్లో కేవలం కేజీ డెబ్బై రూపాయలే. ఇక ఆ తర్వాత ఆకుకూరలు లోకల్ మార్కెట్లో ఇరవై మూడు, రైతు బజార్లో ఇరవై. కంద లోకల్ మార్కెట్లో అరవై, రైతు బజార్లో యాభై ఐదు. బీట్రూట్ లోకల్ మార్కెట్లో ముప్పై మూడు, రైతు బజార్లో ఇరవై ఎనిమిది. ఇక కీరా లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై ఐదు. ఇక ఫ్రెంచ్ బీన్స్ లోకల్ మార్కెట్లో వంద రూపాయలుగా ఉంటే రైతు బజార్లో కేవలం తొంభై ఐదు రూపాయలు కేజీ. ఇక ఆ తర్వాత రంగారెడ్డి జిల్లా వనస్థలిపురం రైతు బజార్లో కూరగాయల ధరలు ఈ విధంగా ఉన్నాయి. టమాటా లోకల్ మార్కెట్లో ఇరవై ఎనిమిది, రైతు బజార్లో ఇరవై మూడు. వంకాయ లోకల్ మార్కెట్లో ముప్పై రెండు, రైతు బజార్లో ఇరవై ఎనిమిది. బెండకాయ లోకల్ మార్కెట్లో యాభై, రైతు బజార్లో నలభై ఐదు. పచ్చిమిర్చి లోకల్ మార్కెట్లో నలభై ఐదు, రైతు బజార్లో నలభై. ఇక కాకరకాయ లోకల్ మార్కెట్లో నలభై ఆరు ఉంటే కేజీ రైతు బజార్లో కేవలం నలభై రెండు రూపాయలుగా ఉంది కేజీ. ఇక ఆ తర్వాత బీరకాయ లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై ఐదు. కాలీఫ్లవర్ లోకల్ మార్కెట్లో ఇరవై ఎనిమిది, రైతు బజార్లో ఇరవై మూడు. క్యాబేజ్ లోకల్ మార్కెట్లో ఇరవై, రైతు బజార్లో పదిహేను. క్యారెట్ లోకల్ మార్కెట్లో నలభై ఐదు, రైతు బజార్లో నలభై. ఇక దొండకాయ లోకల్ మార్కెట్లో ముప్పై ఆరు, రైతు బజార్లో కేవలం ముప్పై ఒకటి. ఇక బంగాళాదుంప లోకల్ మార్కెట్లో ముప్పై, రైతు బజార్లో ముప్పై ఐదు. ఉల్లిపాయ నెంబర్ వన్ రకం లోకల్ మార్కెట్లో ఇరవై ఎనిమిది, రైతు బజార్లో ఇరవై నాలుగు. గోరు చిక్కుడు లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై ఐదు. ఇక దోసకాయ లోకల్ మార్కెట్లో ఇరవై రెండు, రైతు బజార్లో పద్దెనిమిది. సొరకాయ లోకల్ మార్కెట్లో పన్నెండు, రైతు బజార్లో కేవలం తొమ్మిది రూపాయల కేజీ. ఇక ఆ తర్వాత పొట్లకాయ లోకల్ మార్కెట్లో ఇరవై ఎనిమిది, రైతు బజార్లో ఇరవై మూడు. అరటికాయ లోకల్ మార్కెట్లో పదిహేను, రైతు బజార్లో పదకొండు. చిక్కుడు లోకల్ మార్కెట్లో అరవై, రైతు బజార్లో యాభై ఐదు. ఇక చామదుంప లోకల్ మార్కెట్లో ముప్పై రెండు, రైతు బజార్లో ఇరవై ఎనిమిది. ములగకాడ లోకల్ మార్కెట్లో కేజీ ఎనభై రూపాయలుంటే రైతు బజార్లో కేజీ కేవలం డెబ్బై ఐదు రూపాయలే ఉంది.
ఇక ఆకుకూరలు లోకల్ మార్కెట్లో ఇరవై ఐదు, రైతు బజార్లో ఇరవై. కంద లోకల్ మార్కెట్లో అరవై, రైతు బజార్లో యాభై ఐదు. బీట్రూట్ లోకల్ మార్కెట్లో ముప్పై రెండు, రైతు బజార్లో ఇరవై ఎనిమిది. కీరా లోకల్ మార్కెట్లో ఇరవై ఎనిమిది, రైతు బజార్లో ఇరవై మూడు. ఫ్రెంచ్ బీన్స్ లోకల్ మార్కెట్లో వంద రూపాయలు కేజీ ఉంటే రైతు బజార్లో కేవలం కేజీ తొంభై ఐదు రూపాయలు ఉంది. ఈ విధంగా తెలంగాణ కూరగాయల ధరలు వివిధ మార్కెట్లలో ఈ రకంగా ఉన్నాయి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Agmarks.